Hyma furnitures, Eluru road, Sitarampuram, TVS showroom పక్కన. మీకు అన్ని రకాల ఫర్నిచర్స్ రెడీమేడ్ మీద, ఆర్డర్ మీద తయారు చేయబడును. క్వాలిటీ గల ఫర్నిచర్ మా సొంత తయారు చేస్తాము మా సొంతంగా. మీకు అన్ని రకాల dining sets, divan cots, sofa sets, wooden cots, rocking chairs అన్నీ దొరకబడును. తయారీ ధరలకి రేటుకి అమ్ముతాము. మీకు 6-4 మంచం, 6-4 మంచం, 6-4 పరుపు 11,000 దొరుకుతుంది. ప్లెయిన్ దివాన్ కాటు పరుపు 6,000 రూపాయలు, వుడెన్ డైనింగ్ సెట్ 8,000 రూపాయలు, సోఫా సెట్టు 15,000 రూపాయలు, ఓన్లీ 3 సీటర్ సోఫా సెట్ 8,000 రూపాయలు. మీకు బజాజ్ ఫైనాన్స్ మీద కూడా సౌకర్యం కలదు. ఈ వరదలు ఇల్లు నానిపోయి ఇబ్బంది పడిన వాళ్ళకి ఇంకా స్పెషల్ ఆఫర్ మీద రేటు తగ్గించి ఇవ్వను. అలాగే అన్ని రకాల ఫోములు, foam mattress, memory foam, latex, bonded foam, అన్ని రకాల ఫోములు దొరుకుతాయి, మ్యాట్రస్ పరుపులు. అలాగే dining sets quality fine wood pure టేక్తో machine పాలిష్తో దొరుకుతాయి. అలాగే సోఫా సెట్స్ మీకు అవైలబుల్ ఉంటాయి. దివాన్ cot rose wood polish, teak wood పాలిష్లు అన్ని రేంజెస్లో మీకు దొరుకుతాయి. ఇది సీతారాంపురం ఏలూరు రోడ్డు, టీవీ షోరూమ్ పక్క సందులో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లోనే మీకు అన్ని రకాల ఉంటాయి. టీపాయిలు మీకు మ్యాట్రస్, క్వాలిటీ మ్యాట్రస్ రేట్ తక్కువలో వస్తాయి. 6-4 పరుపు మీకు 7,000 రూపాయలు, 6,000 కాంచి ఫోమ్ మ్యాట్రస్ దొరుకుతాయి. క్వాయిర్ మ్యాట్రస్ అయితే మీకు 6-4 3,000లో దొరుకుతుంది. మీకు ఇలా దివాన్ కాటు కూడా మీకు 4,000 రూపాయలు వచ్చేస్తుంది ఓన్లీ దివాన్ కాటు. దాని మీద వేసే పరుపు 2,000 రూపాయల కాంచి దొరుకుతాయి మీకు. మా దగ్గర అన్ని రకాల వుడెన్ ఫర్నిచర్ రెడీమేడ్గాను ఆర్డర్ మీద ప్రత్యేకించి తయారు చేయబడిన pure teak wood sofa sets, అన్ని రకాల furnitures, dressing tables, dining table, office furniture అన్ని అవైలబుల్గా మీకు దొరుకుతాయి. మా ఫోన్ నెంబర్ 9908155199, 990. ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే మా ఫోన్ నెంబర్ కాల్ చేయొచ్చు, 9908155199.